అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to R T V health. నేను సహస్ర. క్యాన్సర్ ఎన్నో రకాలుగా ఉంటుంది. ప్రతి ఆ, ఆ శరీరంలో ఉన్న అన్ని భాగాలకు కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని మనం చూస్తూనే ఉన్నాము. ముఖ్యంగా మనకి ఆ, పెద్ద పేగు క్యాన్సర్ వస్తే మాత్రం చాలా డేంజర్గా ఉంటుంది. దానికి సంబంధించి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, వచ్చిన తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయి, అసలు పెద్ద పేగు క్యాన్సర్కి ఆ, కారణాలు ఏంటి, ఇవన్నీ ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇవన్నీ తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డాక్టర్ నాదెండ్ల హజరత్ గారు, సర్జన్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, పెద్ద పేగు క్యాన్సర్ గురించి ఆ, అంటే వింటేనే చాలా భయంకరంగా ఉంది. మరి దీనికి వచ్చిన ఆ, కారణాలు, వచ్చే కారణాలు ఏంటి, వచ్చిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి?
అది సో ఈ పెద్ద పేగు అనేది చాలా డివిజన్స్ ఉంటాయి అన్నట్లు. For example right side start అవుతుంది పెద్ద పేగు, తర్వాత మిడిల్ భాగం ఉంటుంది, తర్వాత లెఫ్ట్ సైడ్ ఉంటుంది, తర్వాత సిగ్మాయిడ్ రెక్టమ్ అని, తర్వాత మోషన్ ఓపెనింగ్ యానస్ అని, ఇలా మల్టిపుల్ మల్టిపుల్
ఉమ్. ఉమ్. ఈ పెద్ద మన ఆ డయాగ్రామ్లో ఉండేది
మల్టిపుల్ ప్లేసెస్ ఉంటాయి. Right, middle, left, sigmoid, rectum, anus opening అనేది.
ఆ.
సో ఏ ఏరియాలో వచ్చింది దాన్ని బట్టి సిమ్టమ్స్ మారిపోతూ ఉంటాయి.
ఉమ్. ఉహు.
ఫర్ ఎగ్జాంపుల్ రైట్ సైడ్లో వచ్చింది, రైట్ సైడ్ పేగు అనేది చాలా పెద్దగా ఉంటుంది.
ఉమ్.
సో అది బ్లాక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, జనరల్గా బ్లాక్ అవ్వదు అన్నట్లు.
ఉమ్.
బట్ క్యాన్సర్ అనేది చాలా ఫాస్ట్ గ్రో అవుతుంటుంది. గ్రో అవడం వల్ల దానికి రక్త సరఫరా సరిపోక అది ఊడిపోతూ ఉంటుంది కొంచెం కొంచెం, అది మోషన్లో రావచ్చు. సో అప్పుడు మోషన్ బ్లడ్ రావడం కానీ లేదా మోషన్ నల్లగా రావడం కానీ వస్తుంది. జనరల్గా ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది అంటే అనీమియా ప్రజెంటేషన్, అంటే చేతులన్నీ పాలిపోయినట్టున్నాయి, ఈ కంటి దగ్గర అంతా తెల్లగా ఉంది, హీమోగ్లోబిన్ అంతా తగ్గిపోద్ది అన్నట్లు, కొంచెం పని చేయగానే ఆయాసం రావడము, ఇవి ఇవి సిమ్టమ్స్తో వస్తారు ఎక్కువ మంది.
ఉమ్. రెడ్ బ్లడ్ సెల్స్ అంటే హిమోగ్లోబిన్ తగ్గిపోవడం కూడా. ఉమ్.
సో వాళ్ళకి ఏం చెక్ చేసినా ఐరన్ అన్నీ నార్మలే ఉంటున్నాయి, అంటే బ్లడ్ తక్కువ ఉంటుంది కానీ మిగతా అన్నీ నార్మలే ఉంటాయి.
ఉమ్.
అలాంటి వాళ్ళకి ఎండోస్కోపీ, కొలనోస్కోపీ చేస్తే కొలనోస్కోపీలో మనకి ఈ గడ్డ బయటపడే అవకాశాలు ఉంటాయి చాలా వరకు.
ఉమ్.
సో ఇలా ఉన్న వాళ్ళకి ఏంటంటే జనరల్గా రైట్ సైడ్ వాళ్ళకి డైరెక్ట్ సర్జరీకి వెళ్తాం అన్నట్లు. ఫస్ట్ వెళ్ళేసి అది ఓపెన్ కానీ లాప్రోస్కోపీ కానీ రోబోటిక్ ఆపరేషన్ కానీ, లాప్రోస్కోపీ కానీ రోబోటిక్ అయితే బెటర్, ఎందుకంటే చిన్న హోల్స్లోనే మనకి ఆపరేషన్ అయిపోతుంది కాబట్టి.
ఉమ్. ఉమ్.
సో ఆ ఏదైతే గడ్డ ఉందో అదంతా తీసేసి మళ్ళీ నార్మల్ పేగులు రెండింటిని జాయిన్ చేస్తాం. అది తీసిన దాన్ని మళ్ళీ మనం టెస్ట్ పంపిస్తాం అన్నట్లు బయాప్సీ. దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ కీమో మందులు ఇవ్వాలన్నా లేదా అనేది ఏ స్టేజ్లో ఉందని బట్టి డిపెండ్ అవుతుంది.
ఉమ్.
సేమ్ ఈ మిడిల్ కానీ లెఫ్ట్ దాన్ని కూడా ట్రీట్మెంట్ అలానే ఉంటుంది రైట్ సైడ్ లాగే.
ఉమ్.
జనరల్గా లెఫ్ట్ సైడ్ కింద భాగంలో వచ్చే వాటి అన్నిటికీ మూసుకుపోయే అవకాశాలు ఎక్కువ పేగు క్యాన్సర్ తోటి.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు ఈ ఉత్తర పక్క దానికి పేగు పెద్దగా ఉంది కాబట్టి మూసుకుపోదు, కానీ లెఫ్ట్ సైడ్ది పేగు చిన్నగా ఉంటుంది, ప్లస్ దాని గుణమే మూసుకుపోయే గుణం ఉంటుంది అన్నట్లు క్యాన్సర్ది.
ఉమ్. కానీ లెఫ్ట్ సైడ్లో మాత్రం ఉమ్.
సో ఎక్కువ మంది ప్రజెంటేషన్ అబ్స్ట్రక్షన్తో ప్రజెంట్ అవుతారు. అబ్స్ట్రక్షన్ అంటే ఏంటంటే మోషన్ రావట్లేదు, గ్యాస్ కూడా పాస్ అవ్వట్లేదు, వామిటింగ్స్ అవుతున్నాయి, పొట్ట బాగా ఉబ్బరం అయిపోతుంది, ఈ ప్రజెంటేషన్తో వస్తారు.
ఉమ్. ఉమ్.
ఇలా మోషన్ రావట్లేదని చాలామంది ఏంటంటే కాన్స్టిపేషన్ కాన్స్టిపేషన్ అనుకుని వదిలేస్తుంటారు.
అవును, ఇదే అనుకుంటారు.
ఈ మెయిన్గా చాలామందికి ప్రాబ్లం ఏంటంటే ఏజ్ కొంతమంది ఒక ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి కంపల్సరీగా మేము సిటీ స్కాన్ కానీ కొలనోస్కోపీ కానీ చేస్తూ ఉన్నట్లు.
హ్మ్.
పొట్ట ఉబ్బరం బాగుండి అసలు మోషన్ గ్యాస్ ఏమి రావట్లేదు అనుకోండి, వాళ్ళకి ఫస్ట్ సిటీ స్కాన్ చేస్తాం. సిటీ స్కాన్లో ఎక్కడైనా గడ్డ ఉందా, బ్లాక్ ఉందా, ఇది బ్లాక్ పైన పేగు ఎలా ఉంది, ఇవన్నీ చూసుకోవడానికి.
హ్మ్.
సో చాలామంది ప్రజెంటేషన్ మిడ్ నైట్లో, ఎస్పెషల్లీ మిడ్ నైట్లో మోషన్ రావట్లేదు, చాలా హార్డ్గా ఉంది, పొట్టంత ఉబ్బరంగా ఉందని వస్తారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి సిటీ స్కాన్ చేస్తే గడ్డ బయటపడ్డము, క్యాన్సర్ గడ్డ బయటపడడం, ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాల్సిన, అప్పుడు mid night mid night operation చేయాల్సిన అవసరం పడవచ్చు.
హ్మ్.
రీసెంట్గానే ఒక టూ త్రీ కేసెస్ ఆపరేట్ చేసినాం. సేమ్
ఎన్ ఎన్ అసలు రావడానికి కారణాలు ఏంటండి?
సేమ్ మనం ఇందాక స్టొమక్ క్యాన్సర్కి చెప్పుకున్నట్టు ఫుడ్లో dietary fibre, food fruits and vegetables లేకపోతే ఈ మోషన్ ఈ క్యాన్సర్ గడ్డలు వచ్చే అవకాశాలు ఎక్కువ.
హ్మ్. ఓకే.
రెడ్ రెడ్ మీట్ ఎక్కువ తీసుకోవడం కానీ, హై ఫైబర్ డైట్ లేకపోవడం కానీ, వెజిటబుల్స్ లేకపోవడం కానీ, ఫ్రూట్స్ లేకపోవడం అండ్ జెనెటిక్ ఎక్కువ.
ఆ! జెనెటిక్ కూడా ఒక రీజన్.
కోలాన్ క్యాన్సర్లో జెనెటిక్ రీజన్స్ కూడా ఒక రీజన్స్ ఎక్కువ, ఎస్పెషల్లీ ఇప్పుడు.
ఒక పెద్ద పేకు వచ్చిన తర్వాత అదేమైనా చిన్న పేకు వ్యాపించి చెంది అలా ఉంటుందా?
ఓకే, అలా ఉండదు. బట్ పెద్ద పేగు పక్ పక్కనే మన కిడ్నీకి సంబంధించిన రక్త పైప్ వెళ్తుంటుంది, యూరిటర్ అని, యూరిన్కి సంబంధించిన, దానికి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఓకే, అలా స్ప్రెడ్ అయితే ఫస్ట్ మనం కీమో ఇచ్చుకొని సైజ్ తగ్గించుకొని దాని తర్వాత పేగు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అన్నట్లు.
హ్మ్.
కొంచెం ఎర్లీ స్టేజ్లో వస్తే ఏంటంటే మనం ఆ పైప్కి ఇన్వాల్వ్ కాదు, మనం డైరెక్ట్గా సర్జరీ చేసి ఆ క్యాన్సర్ ఉన్న భాగాన్ని అంతా తీసేయచ్చు అన్నట్లు. అలా కాకుండా కింద భాగం రెక్టమ్ అంట, అంటే మోషన్కి వచ్చే లాస్ట్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఏరియా ఉంటుంది కదా, దాన్ని రెక్టమ్ అంటాం అన్నట్లు. ఆ ఏరియాలో ఏంటంటే అన్ని రక్తనాళాలు అక్కడే ఉంటాయి, మూత్రం సంచి అక్కడే ఉంటుంది, ఫీమేల్స్కి యూరి యూట్రస్ అక్కడే ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో వీటిలన్నిటి పక్కన ఉండే వాళ్ళకి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. సో వీళ్ళంటి వాళ్ళకి ఏం చేస్తామంటే ఫస్ట్ మనం కీమో రేడియేషన్ ఇస్తాం ఫస్ట్ సర్జరీ కన్నా ముందు.
హ్మ్.
సో ఒక వంద మందికి మనం కీమో రేడియేషన్ ఇచ్చాం అనుకోండి, నలభై మందికి మొత్తానికి క్యాన్సర్ మాయమైపోవచ్చు, అంత రెస్పాన్స్ ఉంటుంది.
హుహు. ఒక ఫస్ట్ ట్రీట్మెంట్‌లోనే.
ఫస్ట్ ఫస్ట్ ట్రీట్మెంట్ యూజువల్గా ఎట్లా ఉంటుందంటే ఒక six cycles chemo, six to eight cycles chemo, దాంతోపాటు ఒక ఫైవ్ వీక్స్ రేడియేషన్.
ఎన్ని ఇది ఎంత గ్యాప్ ఉంటది? ఆ!
సో ఈ రేడియేషన్ ఇస్తే నలభై శాతం మందికి మొత్తం కంప్లీట్ రెస్పాన్స్, అంటే మన కంటి ద్వారా కనిపించదు, ఎండోస్కోపీలో కనిపించదు, మళ్ళీ ఎంఆర్ఐ చేసినా కూడా కనిపించకపోవచ్చు.
హ్మ్.
సో అంత మంచి రెస్పాన్స్. ఇప్పుడున్న వాటిలో మంచి ట్రీట్మెంట్ ఉన్నది ఏంటంటే రెక్టల్ క్యాన్సర్స్ అన్నట్లు. సో ఇస్తే మొత్తానికి మానిపోయే అవకాశం ఉండొచ్చు.
రెక్లెస్ క్యాన్సర్స్. ఆ!
బట్ దాని తర్వాత మళ్ళీ మనం సర్జరీ చేస్తాం మళ్ళీ రాకుండా ఉండడానికి. వయసు మరీ ఎక్కువ ఉంది, ఆపరేషన్ తట్టుకోలేరు అన్న వాళ్ళకి మాత్రం మనం రెగ్యులర్గా కొలనోస్కోపీ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి, ఆపరేషన్ చేయకుండా
అంతే. వయసు చిన్న ఉన్న మాత్రం సర్జరీ.
కంపల్సరీగా సర్జరీ చేసేస్తాం అన్నట్లు, మళ్ళీ స్ప్రెడ్ కాకుండా ఉండడానికి అన్నట్లు. సో ఇది రెక్టల్ క్యాన్సర్ సంబంధించి అన్నట్లు.
ఈ కీమోథెరపీలో అసలు ఎట్లాంటి ట్రీట్మెంట్ అంటే ఏమి ఇస్తారు? మెడిసిన్ ఒకటేనా?
ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఉంటాయి అన్నట్లు.
అంతే. ఆ!
సో అంటే మీరు అనుకుంటే రోజు ఏమి ఇంజెక్షన్ ఇవ్వడం అట్లా ఏమి ఉండదు.
అంటే జుట్టు ఊడిపోతుంటది అంటారు అదే.
కొంతమందికి ఉంటుంది, కొంతమందికి రివర్స్ అవుతుంది, మళ్ళీ నార్మల్ కీమో అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్ అవ్వచ్చు. ఓకే, డిపెండింగ్ ఆన్ స్టే ఏ కీమో ఇస్తున్నాం అనే దాన్ని బట్టి. ఇప్పుడు స్టేజ్ టూలో అంటే ఒక రెండు ఒకసారి రెండు మెడిసిన్స్ ఇవ్వచ్చు, ఒకసారి మూడు మెడిసిన్స్ ఇవ్వచ్చు, ఒకసారి నాలుగు మెడిసిన్స్ ఇవ్వాల్సి రావచ్చు. ఓకే, సో ఆ డోస్ పెరిగే కొద్దీ మనకు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి.
ఫర్ ఎగ్జాంపుల్ రెక్టల్ క్యాన్సర్స్కి మనం మూడు మూడు మెడిసిన్స్ ఉండేది ఇస్తాం అన్నట్లు జనరల్గా స్టేజ్ త్రీ అట్లా ఉంటే. సో ఇది ఒక త్రీ వీక్స్కి ఒక సైకిల్, త్రీ వీక్స్కి ఒక టూ డేస్ అడ్మిషన్ ఇంజక్షన్లు ఇస్తాము, తర్వాత నార్మల్, మళ్ళీ తర్వాత త్రీ వీక్స్ తర్వాత ఇంకో సైకిల్, అట్లా ఒక ఫోర్ టు సిక్స్ సైకిల్స్ ఇస్తాము. ఇన్ బిట్వీన్ అది అయిపోయిన తర్వాత రేడియేషన్ ఇస్తాం మళ్ళీ, అది ఒక ఫైవ్ ఫైవ్ వీక్స్, అంటే రోజు ఎవ్రీడే ఫైవ్ డేస్ ఇస్తాము, ఒక టూ డేస్ గ్యాప్ ఇస్తాము, మళ్ళీ ఫైవ్ డేస్. సో ఇలా రేడియేషన్ ఇచ్చి దాని తర్వాత మళ్ళీ ఒక ఎయిట్ వీక్స్ ఆగాలి, ఎందుకంటే ఈ రేడియేషన్ కీమో మందులు అన్నీ మంచి మంచి పని చేయడానికి. సో ఎయిట్ వీక్స్ తర్వాత మళ్ళీ ఒక ఎంఆర్ఐ స్కానింగ్ చేసుకొని ఎంఆర్ఐ స్కానింగ్లో క్యాన్సర్ ఎలా ఉంది, అంతా తగ్గిపోయిందా లేదా, మనం ఆపరేషన్ చేసే స్టేజ్కి వచ్చిందా లేదా చూసుకొని దాన్ని బట్టి ఒకవేళ తగ్గలేదంటే మళ్ళీ ఇంకొకసారి కీమో ఇవ్వాల్సిన అవసరం పడవచ్చు. ఒకవేళ బాగానే ఉంది మనం ఆపరేషన్ చేసి మొత్తం కంప్లీట్గా తీసేయచ్చు అంటే అప్పుడు సర్జరీకి వెళ్ళేసి మనం లాప్రోస్కోపీ కానీ రోబోటిక్ కానీ వెళ్ళేసి క్యాన్సర్ అంతా తీసేసి మళ్ళీ పేగుని జాయిన్ చేయాల్సి వస్తుంది అన్నట్టు.
ఓకే, ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది.
అది మోషన్ ఏరియా చివరి భాగంలో ఉందనుకోండి, వాళ్ళకి మోషన్ ఏరియా అంతా మొత్తం తీసేసి పర్మనెంట్గా కూడా మోషన్ బయటకు పెట్టాల్సిన అవసరం పడవచ్చు, పేగుని మొత్తానికి తీసేయాల్సి వస్తుంది. ఎందుకంటే మళ్ళీ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే క్యాన్సర్ మళ్ళీ రాకూడదు.
ఒకవేళ అలా తీస్తే ఏం పర్వాలేదా?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే మోషన్ అనేది ఒక బ్యాగ్ ఉంటుంది అన్నట్లు, పర్మనెంట్ బ్యాగ్ ఉంటుంది, అది షర్ట్ కిందే ఉంటుంది.
రెగ్యులర్
కొంతమందికి ఇనిషియల్ స్టేజ్లో కొంచెం డిస్కంఫర్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే మోషన్ ఈ ఏరియా నుంచి వస్తుందని. But over a period of time they will acclimatize, వాళ్ళు అలవాటు అయిపోద్ది అన్నట్లు దానికి. సో కరెక్ట్గా చెప్పాలంటే కింద ఏరియా పెట్టిన దానికన్నా ఇదే బాగా అనిపిస్తుంది వాళ్ళకి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి బ్యాగ్ ఖాళీ చేసుకోవచ్చు, మోషన్ బ్యాగ్లోకి వస్తుంటుంది.
అంటే అంటే రెగ్యులర్గా
ఎవ్రీ సిక్స్ అవర్స్ ఇనిషియల్ స్టేజ్లో ఎవ్రీ ఫోర్ టు సిక్స్ అవర్స్కి మోషన్ బ్యాగ్ నిండుతూ ఉంటుంది, పోయి ఎంప్టీ చేసుకుంటూ ఉండాలి, బ్యాగ్ని సైడ్కి పెట్టుకోవాల్సి వస్తుంది.
ఇక్కడ ఇక్కడ ఈ బ్యాగ్ ఉన్నారు అలా ఎవరైనా పెట్టుకునేవారు?
చాలామంది ఉన్నారు, ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఆహా, కింద నుంచి రాకుండా బయటకు వచ్చేస్తుంటుంది, అది క్లీన్ చేసేసా.
ఓకే, బయటకు వస్తుంది, జస్ట్ బ్యాగ్ కింద ఓపెనింగ్ ఉంటుంది అన్నట్లు, అది ఓపెన్ చేసుకోవడం క్లీన్ చేసుకోవడం అన్నట్లు.
అంటే అంటే మోషన్ వస్తున్న ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి,
జనరల్గా అంత ఉండదు, అంటే ఫిల్ అవుతున్నట్టు తెలుస్తుంది, బట్ ఆప ఆపలేరు, ఆటోమేటిక్గా ఫిల్ అవుతూ ఉంటుంది అన్నట్లు.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇదైతే మన మాన్యువల్గా
ఇప్పుడు మనం మోషన్ ఏరియా అంటే స్పింక్టర్స్ మజిల్స్ ఉన్నాయి కాబట్టి మనం మజిల్స్ తోటి హోల్డ్ చేసుకోవచ్చు. బట్ దీంట్లో అట్లా మజిల్స్ ఏమి ఉండవు కదా హోల్డ్ చేయడానికి, మనం మజిల్స్ అన్ని తీసేస్తున్నాం ఇప్పుడు క్యాన్సర్ వల్ల ఇన్వాల్వ్ అవ్వడం వల్ల. సో పేగుని బయటికి పెట్టినాం కాబట్టి పేగుని మళ్ళీ మనం ఆపుకోలేము. సో అది మాత్రం బయటకు వచ్చే అవకాశాలు ఉంటుంది అన్నట్లు.
అట్లా ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అలానే క్యారీ చేయాలి
Ten years fifteen years twenty years ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అలా. అంటే ఇంకా ఫైనల్గా అంటే ఇంకా అంతేనే, permanent one అంతే.
నో, it's permanent, దాన్ని మళ్ళీ మార్చడానికి ఉండదు అన్నట్లు.
అంటే ఏజ్ అంటే ఎక్కువ పెద్ద వాళ్ళలో
నో నో ఏజ్ సంబంధం కాదు, మోషన్ ఏరియాకి ఎంత డిస్టెన్స్లో వచ్చింది క్యాన్సర్ అని దాన్ని బట్టి.
దాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు మోషన్ ఏరియాకి with in two to three సెంటీమీటర్స్లోనే ఉంది అనుకోండి, మా అంటే ఆ పక్కన ఉండే మజిల్స్ కూడా ఇన్వాల్వ్ అయినట్టు, ఏది మనకి హోల్డ్ చేయాల్సిన మజిల్స్ అవి ఇన్వాల్వ్ అయింది కాబట్టి మనం తీసేయాల్సిందే. అది తీసేయాలంటే పేగును బయటికి పెట్టాలి. అది లాస్ట్ త్రీ టు ఫైవ్ సెంటీమీటర్స్లో వచ్చిన వాళ్ళకి. కొంతమందికి ఏంటంటే ఇప్పుడు రేడియేషన్ ఇచ్చినాము, రే లాస్ట్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఆపరేషన్ చేసినాము. కొంతమందికి ఏంటంటే టెంపరీగా పేగును బయటకు పెడతాం, చిన్న పేగును, అది ఒక సిక్స్ వీక్స్ ఉంటుంది, ఏది మనం వేసిన కుట్లన్నీ మానడానికి.
వన్స్ ఈ పేగు అంతా మానిపోయిందంటే మళ్ళీ అది దీన్ని క్లోజ్ చేసి లోపలికి ఇస్తాం, అది టెంపరీ అంటాం. ఓకే, సో ఏ లెవెల్లో క్యాన్సర్ వచ్చిందని దాన్ని బట్టి పేగు బయట పర్మనెంట్గా బయట పెట్టాలన్నా టెంపరీగా బయట పెట్టాలన్నా అనేది డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది.
Right, thank you doctor, thank you so much.
Thank you thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.